Srisailam Mallikarjuna స్వామికి మహాశివరాత్రి రోజున లింగోద్భవ సమయం శ్రీశైల శిఖర నవనందులకు అలంకరించే తలపాగా ఈరోజు మంగళగిరి శివాలయంలో పూజలు నిర్వహించి గ్రామోత్సవం నిర్వహించారు. శ్రీకాకుళం జిల్లా లావేరు గ్రామం దేవాంగులు ఉపవాస దీక్షతో దొర రాజా రమేష్, కాసిన సవర్రాజు, దొర ఆశ్రయ నేసిన ఈ తలపాగా వస్త్రం మంగళగిరి శివాలయంలో పూజలు నిర్వహించి గ్రామోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘం అధ్యక్ష కార్యదర్శులు ఊటుకూరు సుబ్రహ్మణ్య స్వామి, మాడిశెట్టి శివశంకరయ్య, కోశాధికారి Kondapalli Parameswararao, All India Weavers Federation అధ్యక్షులు బండారు ఆనంద ప్రసాదులు తలపాగా విశిష్టతను తెలియపరిచారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఏపీఎంఎస్ఐడిసి చైర్మన్ చిల్లపల్లి శ్రీనివాస్, ఆప్కో మాజీ చైర్మన్ గంజి చిరంజీవి తదితర ప్రముఖులు విచ్చేశారు. అనంతరం పాల్గొన్న భక్తులు శిరస్సుపై తలపాగాను ఎత్తుకొని శివనామ స్మరణతో ఆలయ ప్రదర్శన చేసి గండాలయపేట, ఘాట్ రోడ్, గాలిగోపురం, మెయిన్ బజార్, పాత మంగళగిరి, టిడ్కో హౌస్, రత్నాల చెరువు ప్రాంతంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని తలపాగాను తలపై ఎత్తుకొని గ్రామోత్సవం నిర్వహించారు. అన్నప్రసాద వితరణ కార్యక్రమం అనంతరం లావేరు గ్రామం నుంచి వచ్చిన తలపాగా నేతలు పదకొండు మందిని సత్కరించడం జరిగింది. ఇంకా ఈ కార్యక్రమంలో మంగళగిరి అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షులు ముత్కి వీర వెంకట సత్యనారాయణ, ప్రధాన కార్యదర్శి అల్లక తాతారావు, కోశాధికారి అల్లక నమశివాయ, గౌరవ సలహాదారు కొసరంకోట నాగశ్యామలరావు మాస్టారు, బొమ్మన శ్యామ్ కుమార్, కొండక్క వెంకటేశ్వరరావు, యుద్ధం అప్పారావు, బీరక మల్లేశ్వరరావు, కనకం రాజారావు తదితరులు పాల్గొన్నారు.
పట్టణ హిందూ సోదరులందరికీ ప్రత్యేక నమస్కారాలు. అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం తరపున శ్రీకాకుళం జిల్లా లావేరు గ్రామం నందు కాసిన సవర్రాజు వెంకటరమణ గారు మరియు శంకర్రావు గారు ద్వారా రాజా రమేష్ గారులకు చేనేత కుటుంబ నేపథ్యంలో శ్రీశైలం మల్లన్న స్వామివారికి తలపాగాని అలంకరించే భాగ్యం వీరికి లభించింది.
వెంకటరావు వెంకటరావు శంకర్రావు రాజు రాజీరావు
గత పది సంవత్సరాల నుంచి వారు శ్రీశైలం మల్లన్నకు తలపాగా కార్యక్రమం చేస్తున్నారు.
మా బావేడి బావా
ఈ కార్యక్రమంలో భాగంగా మంగళగిరి అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మంగళగిరిలో ప్రతి ఏటా శ్రీశైలం మల్లన్న తలపాగా గ్రామోత్సవం జరుగుతుంది. గత ఏడు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతుంది. వీరు ఎంతో నియమనిష్టలతో కార్తీక మాసం స్టార్టింగ్లో
మండలి
మండల దీక్ష తీసుకొని ఒంటిపూట భోజనం చేస్తూ ఎంతో భక్తి శ్రద్ధలతో కుటుంబం మొత్తం కూడా మగ్గంపై ఈ చేనేత తలపాగా వస్త్రాన్ని తయారు చేసి శ్రీశైలం వెళ్తూ మార్గ మధ్యలో రెండు వైష్ణవాలయాల మధ్యలో ఉన్నటువంటి బ్రహ్మసూత్రం కలిగినటువంటి మంగళగిరి శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో మంగళగిరి భక్తుల సందర్శనార్థం ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ తీసుకురావడం జరుగుతుంది. ఇలానే ఇక్కడి నుంచి బయలుదేరి డైరెక్ట్గా మంగళగిరి నుంచి శ్రీశైలం వెళ్ళి శ్రీశైలంలో పాగా అలంకరణ సేవలో మహాశివరాత్రి రోజు అర్ధరాత్రి పన్నెండు గంటలకు దేవస్థానంలో ఉన్నటువంటి అన్ని దీపాలను ఆఫ్ చేసి ఒంటి మీద ఎటువంటి వస్త్రము లేకున్నా శ్రీశైల శిఖరాన ఉన్నటువంటి గర్భగుడి పైన ఉన్నటువంటి నవనందులకు పైన ఉన్న ఛత్రానికి ఈ ఈ మూడు వందల అరవై ఐదు మూరల ఈ చేనేత తలపాగా వస్త్రాన్ని కట్టిన తర్వాతే స్వామివారికి లింగోద్భవం జరుగుతుంది. అనంతరం భారతదేశంలో ఉన్నటువంటి ఏ శివాలయంలోనైనా సరే స్వామివారికి లింగోద్భవం జరిగి కళ్యాణం జరుగుతుంది. అంతటి విశిష్టత ఉన్నటువంటి ఈ శ్రీశైల మల్లన్న తలపాగాని మంగళగిరిలో ఉన్నటువంటి మనం అందరం కూడా దర్శించుకొని స్వామివారిని శివనామస్మరణతో తలపై అందరికీ కూడా తలపై ఎత్తుకునే భాగ్యం కల్పిస్తున్నటువంటి కల్పిస్తున్నటువంటి ఈ లావేరు గ్రామం ప్రజలందరికీ కూడా మా అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం తరపున ప్రత్యేక అభినందనలు. ఇదే కాకుండా మా దేవాంగులకు, దేవాంగ వంశస్థులకు ఇది అదృష్టంగా మహాశివుడే మాకు ప్రసాదించినట్టుగా మేము భావించి ఈ కార్యక్రమంతో పాటు శ్రీకాళహస్తి పుణ్యక్షేత్రంలో నందివాహన సేవ దేవాంగులచే ప్రథమ పూజ అందుకు అందుకున్న తర్వాతే శ్రీకాళహస్తిలో కూడా స్వామివారికి లింగోద్భవం జరుగుతుంది. అలానే మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని ఉజ్జయినిలో కూడా దేవాంగులు పదకొండు మట్టి కుండలతో వాటర్ తీర్థాన్ని తీసుకెళ్ళి, నది నుంచి తీర్థాన్ని తీసుకెళ్ళి దేవాంగులు ప్రథమ పూజ చేసిన తర్వాతే అక్కడ కూడా ఉజ్జయిని మహాపుణ్యక్షేత్రంలో కూడా జోడు బిందెల్లాగా పదకొండు మట్టి కుండలతో తీసుకెళ్ళి ఆ జలాన్ని అభిషేకం చేసిన తర్వాతే అక్కడ కూడా జరుగుతుంది. ఈ మూడు దేవస్థానాల్లో మహాశివుడే దేవాంగులకు ఈ అవకాశం కల్పించినట్లుగా మేము భావించి భారతదేశంలో ఉన్నటువంటి హిందూ సోదరులు అందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని తిలకించవలసిందిగా కోరుచు అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం తరపున అందరికీ ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర, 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 హర హర మహాదేవ శంభో శంకర.
వాగులలోన వంకలలోన నీవే మల్లన్న,
వాగులలోన వంకలలోన నీవే మల్లన్న,
వాగులలోన వంకలలోన నీవే మల్లన్న,
వాగులలోన వంకలలోన నీవే మల్లన్న.
స్వామియే మల్లన్న మల్లన్న స్వామియే,
స్వామియే మల్లన్న మల్లన్న స్వామి,
స్వామియే మల్లన్న మల్లన్న స్వామియే,
స్వామియే మల్లన్న మల్లన్న స్వామి.
ఎక్కడ చూసినా నీవే మల్లన్న,
సర్వంతర్యామి
శ్రీశైల మల్లన్న. ఎక్కడ చూసినా నీవే మల్లన్న, సర్వంతర్యామి శ్రీశైల మల్లన్న.
ఓం నమ శివాయ. అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో గత ఏడు సంవత్సరాలుగా స్వామివారికి శ్రీశైల మల్లేశ్వర స్వామివారికి శ్రీశైల శిఖర నవనందులకు అలంకరించే తలపాగాను మరి ఏడు సంవత్సరాల నుంచి లావేరు, శ్రీకాకుళం జిల్లాలో ఉన్న లావేరు గ్రామం నుంచి ద్వారా ముఖలింగం గారి ద్వారా మంగళగిరిలో ఈ తలపాగా ఈ మంగళగిరి శివాలయానికి తీసుకురావటం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా తీసుకురావటం జరిగింది. స్వామివారి భక్తులకు అందరికీ దర్శనార్థం శివాలయంలో మన అర్చక స్వాములైనటువంటి ప్రధాన అర్చకులైనటువంటి శ్యామసుందర శాస్త్రి గారు వారు ఆలయంలో పూజలు అవి నిర్వహించి, అలాగే విచ్చేసిన దేవాంగ మా రాష్ట్ర పెద్దలందరూ కూడా విచ్చేసి ఉన్నారు. అలాగే ఇక్కడ విచ్చేసిన అతిథులందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమానికి దేవాంగులు ఉపవాస దీక్షతో మరి సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు ఎలా ఉంటాయో అలాగే మూడు వందల అరవై ఐదు మూరల నేతని ఉపవాస దీక్షతో నేతనేసి స్వామివారికి సమర్పించిన తర్వాతే స్వామివారిని కళ్యాణ వేడుక ప్రారంభమవుతుంది. లింగోద్భవ సమయంలో అర్ధరాత్రి ఆ స్వామివారికి దేవాంగ చేనేతలు తలపాగాగా అలంకరించిన తర్వాత స్వామివారి ఆలయం తెరుచుకోవటం, ఆ తర్వాత స్వామివారి అభిషేకాలు, కళ్యాణ మహోత్సవం శ్రీశైలంలో జరుగుతాయి. అటువంటి మహత్తరమైన కార్యక్రమం జరుగుతుంది. ఈ మంగళగిరిలో శివాలయంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి విచ్చేసిన భక్తులందరూ కూడా దర్శించి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించాలని కోరుకుంటున్నాను.
ఓం నమః శివాయ. యావన్ మంది భక్త మహాశయులకు తెలియచేయటం చేయమనగా, మన మంగళాద్రి క్షేత్రంలో వేంచేసి ఉన్న రెండు ద్వివిష్ణాలయంలో మధ్యలో ఉన్న అతి పురాతనమైన శ్రీ ధర్మరాజ ప్రతిష్ఠితమైన బ్రహ్మసూత్రం కలిగినది శ్రీ గంగా భ్రమరాంబా సమేత మల్లేశ్వర స్వామి వారి దేవాలయంలో ఈరోజు ది ఇరవై మూడు రెండు రెండు వేల ఇరవై ఐదున ఈ భానువారం ఆదివారం నాడు శ్రీకాకుళం నుంచి చక్కగా లావేరు లావేరు గ్రామ వాస్తవ్యులైన మనకి కీర్తిశేషులు ద్వారం ముఖలింగం గారు గత ఏడు సంవత్సరాల క్రితం వారు కీర్తిశేషులైన శివ సాహిత్యం పొందిన వారి కుమారుళ్ళు అస్త్రియ రాజా రమేష్ గారు మరియు ఈ యొక్క స్వామివారి తలపాకాకి ఈ యొక్క నూగుపోగులతో దాన్ని తయారు గావించిన మూడు వందల అరవై ఐదు యొక్క సూత్రములతోనే కాశీ ఆ కాసిన సవర్రాజు గారు సవర్రాజు గారు కఠిన దీక్షతో, మండల దీక్షతో, శీతల స్నానం, భూతల శయనం, ఏకభుక్తి నిష్ఠ నియమాదులతో ఏ విధంగా ఉంటారో ఆ విధంగా ఎంతో కఠిన కఠోరంగా దీక్షతో ఈ యొక్క మూడు వందల అరవై ఐదు యొక్క పోగులతో తలపాకాని మన యొక్క ఆంధ్ర రాష్ట్రం, మన యొక్క ఆంధ్ర తెలంగాణ రాష్ట్రంలో ఉన్న జ్యోతిర్లింగం ఒక్కటే ఒక్కటి శ్రీశైలం. దీనికి ఆంధ్ర రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రాల్లో కలబడి ఒకే ఒక్క శివాలయం మంగళగిరి. ఎన్నో వందల శివాలయాలు ఉన్నాయి కదా మనకి ఇరవై ఆరు జిల్లాలలో. ఇక్కడ శివాలయంలో ఎన్నుకున్నారంటే భగవంతుడి అనుగ్రహం. ఈ శివాలయంలోనే శ్రీకాకుళం నుంచి లావేరు నుంచి వచ్చి ఇక్కడ స్వామివారు ఏడు సంవత్సరాల క్రితం ఈ రుబయలు ద్వారం ముఖలింగం గారి యొక్క వారి సభ్యులు ఆంధ్ర రాష్ట్రం దేవాంగ సంక్షేమ సంఘం, అలాగే అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం వారు అశేష విద్వన్ మహారథులు, అతిరథ మహారథులు, దేవాంగ యొక్క కాపురస్తులు వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సుదూర ప్రాంతం నుంచి వచ్చి చేస్తున్నారంటే స్వామివారికి శ్రీశైలంలో ఈ తలపాగా కట్టుకుంటే గానీ ఆయన పెళ్లి కుమారుడు చేయటానికి అర్హత లేదు. ఎందుకంటే ఆయన జటాజూటంతోనే, కరిచర్మాంబరంబులతోనే, వ్యాఘ్ర చర్మాంబరంబులతోనే, పులి చర్మాంబులతో, సర్పాదులతో, కరిచర్మంబులు, ఏనుగు చర్మాంబులతో ఉంటుంటే పెళ్లి కుమారుడు చూచిన వాళ్ళు కొంతమందే వస్తున్నారు, భయభ్రాంతులతో భయపడుతూ ఉన్నారు. అలాంటి వారికి నాయనా నీ అలంకారంతో కావుదు కాబట్టి ఆ శివుని యొక్క అలంకారం ఆయన ప్రశ్నకి ఆయన సమాధానం వేసుకొని తన మనోజ్ఞానంతో, నేత్రజ్ఞానంతో, జ్ఞాననేత్రంతో ఉద్భవించాడు. ఈ ఉద్భవించడానికి దేవాంగుల యొక్క దేవునికి ప్రతి ఒక్క అంగానికి, మానవులకి, సమస్త ప్రాణుల కంటే మన మానవులందరికీ కూడా ఆ యొక్క అంగానికి వస్త్రం ఉంటే ఆ వస్త్రంతో ఉంటే ఏదైనా అలంకారానికి మాట్లాడాలో చూడాలి. పూర్వకాలంలో మనుషులకి ఈ యొక్క వస్త్రాలు లేకపోవటం, ఆకులు అలమలు కట్టుకొని చర్మాంబులతో ఉండేవారట. అటువంటి సమయంలో ఆయనే మనోజ్ఞానంతో వీళ్ళని దేవాంగులు ఉద్భవించి ఈ వస్త్రాన్ని తయారు చేశారు. ఈ వస్త్రాన్ని సకల పురాణ మహాభాగవత రామాయణాలు వేదాలు చదవాలన్నా అందులో వీళ్ళకి అర్హత కలగటానికి ఏ విధంగా ఒక సూత్రం తయారు చేశారు ముందుగా, దాన్నే యజ్ఞోపవీతం అంటారు. ఆ యజ్ఞోపవీతం బ్రహ్మగారి ద్వారా వచ్చి బ్రహ్మదేవుడు రాసిన బ్రహ్మదేవుడి యొక్క వేదవాక్యాలకు పరిగించడానికి అర్హత కలగడానికి ఈ బ్రహ్మసూత్రాన్ని ముందుగా స్వామివారికి ధరింపచేశారు. అది యజ్ఞోపవీతం కూడా వారి చేతులు వచ్చింది. హస్తకళా నైపుణ్యంలో ప్రపంచంలో మొట్టమొదటి కళ ఏది అంటే హస్తకళ నైపుణ్యం చేనేత కళ. కాబట్టి ఈ చేనేత కళని ఈ దేవాంగులు సృష్టించారంటే ఎంత గొప్ప అదృష్టము. ఏమండి, రెండు రోజులు భోజనం లేకపోయినా ఉంటాము, నీళ్లు లేకపోయినా ఉంటాము, కానీ ఒంటి మీద వస్త్రాలు లేకపోతే ఒక్క రోజున ఉంటామా? ఆత్మాభిమానంతో ఆ యొక్క వనితామణులు కానీ మనం కానీ ఎంత బాధపడతారు. ఆ బాధ తెలుసుకున్న పరమేశ్వరుడే ఈ యొక్క మనుషులకి మనోజ్ఞానంతో మనోభావన తెలుసుకొని ఈ వస్త్రాన్ని ఇచ్చారు. ఆ శ్రీశైలంలో చక్కగా నవనందులకి శిఖరానికి అర్ధరాత్రి స్వామివారికి లింగోద్భవ కాలంలో ఈ యొక్క తలపాగాని తయారు చేసి గావిస్తేనట. తలపాగా దేనికంటే పెండ్లి కుమారుడికి మనం సాగర తీరంలో సముద్రం మీద ఓడలు షిప్పులు పెడుతుంటే సిగ్నల్స్ ఇస్తాయి, సిగ్నల్స్ లైట్లు, అంటే ఫ్లైట్లు వెళ్తే సిగ్నల్స్ లైట్లు ఇస్తాయట. అందుని ముక్కోటి దేవతలు నందీశ్వరుడు, చందీశ్వరుడు, భృంగీశ్వరుడు, వ్యాఘ్రేశ్వరుడు, శరభేశ్వరుడు వస్తాడట. వస్తుంటే ఎక్కడయ్యా ఈ గ్రామం, ఎక్కడ పెళ్లి కుమారుడు యొక్క మందిరం అంటే ఆ సింబలే వీళ్ళకి మార్గాన్ని చూపిస్తుందట. ఆ శిఖరాన్ని చూసి వస్తారండి. అందుకని శ్రీశైలం శిఖరం దృష్టి అంటే పూర్వకాల ధ్వజస్తంభాలు శిఖరాలు ఎటు దశ, ఓహో ఫలానా గ్రామంలో ఊరుందంటారు. ఈ శ్రీశైలంలో శిఖరంలో చక్కగా నవనందుడికి చుట్టి తలపాగాగా కిరీటములు ధరింపచేస్తే అప్పుడు వాళ్ళు రావటానికి అవకాశం, అది చూచి వస్తారట. అది రావటం వల్ల ఆయనకి ఎంతో అద్భుతంగా ఆనందంగా కళ్యాణం తిలకిస్తేనట. రేపన్న రోజు మీది కాదు, వచ్చే సంవత్సరం మీరుంటారో నేనుంటానో తెలీదు, ఏ సంవత్సరం ఎలా ఉంటామో తెలీదు. ఈ కళ్యాణాన్ని తలపాకం చూస్తేనట శివుని ఆజ్ఞతో క్రిమికీటాదులు సమస్త ప్రాణులు పుట్టాలన్నా గిట్టాలన్నా ఆయన అనుమతి. ఇలాంటి దర్శనం చేస్తేట రేపు జరిగే విపత్కమైన పరిస్థితులు అపమృత్యువును తొలగించి ప్రతి సంవత్సరం నా బిడ్డలు చేస్తున్న దేవాంగులు సమతా సామరస్యంతో అందరికీ ఈ భావన కలిగిస్తున్నారు కాబట్టి వాళ్ళకి మృత్యు భయాన్ని తొలగిస్తుందని శాస్త్రం చెప్పబడుతుంది. కాబట్టి ప్రతి అంగారికి కూడా ఈ యొక్క వస్త్రాన్ని ధరింపచేసి ఆ వస్త్రాన్ని తయారు చేయడానికి మనోజ్ఞానంతో వచ్చిన వాళ్ళు జ్ఞానాన్ని ప్రసాదించి ప్రతి ఒక్క వృక్షంలో ఉన్న ప్రత్తిని, ఆ వృక్షంలో ఉన్న ఏరుని దాంట్లో తీసి ఆ తీగలతో తీసి, ఇప్పుడు యంత్ర పరికరాలు అత్యాధునిక వచ్చింది, డెవలప్మెంట్ అయింది, పర్వాలేదు, తప్పులేదు. అలాంటి ఒత్తులతో చేసి ప్రత్తితో తీసి ఆ యొక్క వృక్షాలలో ఉన్న నారు తీసి నారులోంచి వస్త్రం చేసి వస్త్రాలన్నీ కూడా మన యొక్క ప్రతి ఇళ్లల్లో కూడా పూర్వకాలంలో వనితామణులు బయటికి రాలేరు. అప్పుడు పిలిచి కొలబద్ద తీసుకొని వస్త్రాలు సమర్పించిన వాళ్ళు ఏకైక వ్యక్తులు. మానాభిమానాల్ని కలిపి కుండా మంట కలపకుండా అందరికీ ఆత్మాభిమానాన్ని నిలబెట్టిన వాళ్ళు ఒక్క దేవాంగులే.
హస్తకళల్లో ఉన్న వాళ్ళు కూడా మొట్టమొదటి కళ దేవాంగులే. కాబట్టి ఈ మంగళగిరిలో ఈ క్షేత్రాన్ని చూస్తూ ఈ కళ్యాణాన్ని తిలకించినందుకు, ఈ ఏడు సంవత్సరాల నుంచి బ్రహ్మత్వంగా నాకే ఇచ్చినందుకు పరమేశ్వరుడు ఈ తెలంగాణ ఈ ఆంధ్ర రాష్ట్రంలో కూడా మొట్టమొదటి శివాలయం నుంచి శ్రీశైలానికి పెడుతున్నందుకు అందులో నేను భాగస్వామికి చేస్తూ ఈ దేవాంగులందరికీ కృతజ్ఞత అభినందనలు. వచ్చే భక్తులందరికీ ఈ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఓం నమః శివాయ.
ఈ అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం వారు ఏర్పాటు చేసిన ఈ పాగా మహోత్సవానికి మరి ఈ తలపాగా మహోత్సవంలో శ్రీ కాసిన సవర్రాజు, కాసిన వెంకటరమణ, కాసిన శంకర్రావు, దోర సూర్యప్రకాశ్రావు, దో దోర రాజా రమేష్ బ్రదర్స్ మరి వీరందరూ కూడా శ్రీకాకుళం జిల్లాలో ఈ వస్త్రాన్ని, ఈ తలపాగాన్ని తయారు చేసి మంగళగిరి శివాలయంలో ఈ రోజున ఇక్కడ మరి మా రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘ పెద్దలందరిలోనూ అలాగే మంగళగిరి దేవాంగ సంక్షేమ సంఘ ప్రముఖులందరి ద్వారా ఈ వేళ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మంగళగిరిలో శ్రీ శ్యామసుందర శాస్త్రి గారి ద్వారా మాకు జరగడం అనేది కూడా మరి మా దేవాంగ కులస్తులందరికీ కూడా చాలా గర్వకారణం. మరి భవిష్యత్తులో కూడా వారే మాకు ఈ కార్యక్రమాలను పూర్తి చేయాలని కోరుకుంటూ, మరి ముఖ్యంగా సుమారు ఐదు వందల సంవత్సరాల నుంచి ఈ తలపాగా మహోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. మంగళగిరి దేవాంగ సంక్షేమ సంఘం వారి ఆధ్వర్యంలో ఏడు సంవత్సరాల నుంచి ఇక్కడ పురాతనంగా జరుగుతుంది. మరి భవిష్యత్తులో కూడా మంగళగిరి దేవాంగ సంక్షేమ సంఘం వారు ఈ తలపాగా మహోత్సవాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తూ రాష్ట్రం నలుమూలల నుంచి మా చేనేత కులస్తులందరినీ అలాగే దేవాంగుల్ని ముఖ్యంగా ఆహ్వానిస్తూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.